టీఆర్ఎస్ సీనియర్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ని ఈరోజు మార్నింగ్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. గతంలో ఆ పోలీసు విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి ఏదైతే పోలీసులు కేసు నమోదు చేశారో దానికి సంబంధించి మూడు సార్లు విచారణకు పిలిచినా ఎర్రోళ్ల శ్రీనివాస్ హాజరు కాకపోవడంతో ఈరోజు పోలీసులు ఆయన ఇంటి వద్ద ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్కి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున brs నేతలు ఖండించడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే brs నేతలపై అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పేసి ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావు కానీ ఎర్రబెల్లి దయాకర్రావు కానీ వీళ్ళందరూ వెళ్ళి ఆ ఎర్రోళ్ల శ్రీనివాస్ను పరామర్శించడం జరిగింది. మరోపక్క ఉస్మానియా హాస్పిటల్లో వైద్య పరీక్షల అనంతరం Nampally Court లో పోలీసులు హాజరుపరిచిన తర్వాత Nampally Court అయితే కొన్ని షరతులతో కూడిన బెయిల్ కూడా మంజూరు చేసింది. ఐదు వేల పూచీకత్తుతో బెయిల్ కూడా ఇచ్చింది. సో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే brs నేతలపై అక్రమ కేసులు పెడుతున్నారని brs నేతలు చెప్తున్నప్పటికీ ఖచ్చితంగా ఎన్ని కేసులు పెట్టినా brs నేతలైతే revanth reddy ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, వెనక్కి తగ్గేదిలే అని చెప్పేసి brs నేతలు మరో పక్కన చెప్తున్నారు.
ధర్మం గెలిచింది, అధర్మం ఓడింది. చట్టాలపైన మాకు గౌరవం ఉంది. కోర్టు నిబంధనలు తప్పకుండా పాటిస్తాం. పొద్దున్నుంచి నాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి మా B R S party working president K T R గారు,
ఉప్పి కెమెరా మీద పడుతుంది ఉప్పి.
అన్నా,
హరీష్ రావు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరికీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా brs పార్టీ సింపథైజర్స్ కి, కార్యకర్తలకు అందరికీ, మాజీ కార్పొరేషన్ చైర్మన్స్ కి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
Nampally Court దగ్గర ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు, లైవ్ వస్తుంది. లీగల్ సెల్
అదేవిధంగా అడుగడుగు కూడా నిమిషం నిమిషం పొద్దున ఆరు గంటల నుంచి వెంటనే ఉండి అన్ని ఫాలోఅప్ చేసినటువంటి మా brs పార్టీ లీగల్ టీమ్ కు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇవి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు మనకు తెలిసిందే, ఒక ప్రముఖ ఉద్యమకారుడు, తెలంగాణ విద్యార్థి నేతగా ఉన్న సమయంలో, తెలంగాణ ఆజిటేషన్ సమయంలో ఆయన మీద నమోదైనటువంటి మూడు కేసులని హబిచువల్ అఫెండర్ కాకుండా ఈ మూడు కేసులు ఉద్యమ కేసులు గవర్నమెంట్ జీవో వేసి క్లోజ్ చేసినటువంటి కేసెస్ ఇవి. ఆయన సంబంధం లేని క్లోజ్ అయిన కేసులను కూడా ప్రస్తావిస్తూ హబిచువల్ అఫెండర్ కాకుండా హబిచువల్ అఫెండర్ అని రిజల్యూషన్లో మెన్షన్ చేస్తే జడ్జి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది.
హెడ్ లేపనా? హెడ్ లేప్.
విద్యార్థి ఉద్యమ నేతగా ఉన్న ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి సంబంధించిన కేసెస్ క్లోజ్ అయిన కేసులు ఈరోజు ప్రస్తావించడం జరిగిందని కోర్టు ముందు ప్రస్తావించడం జరిగింది. ఆ ఆ కేసులకు సంబంధించిన వివరాలు ప్రాసిక్యూషన్ తరఫున అవి ఆన్లైన్ లో మేము చూసిన సందర్భంలో అవి కనబడ్డాయి. మేము అందుకే మెన్షన్ చేసినాం క్లియర్ గా, అంటే ఓరల్ గా వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన పర్టికులర్స్ ఆ కేసెస్ పెండింగ్ ఉన్నట్టు ఎలాంటి ఆధారాలు కోర్టులో సబ్మిట్ చేయలేదు. Basing on the arguments court bail మంజూరు చేయడం జరిగింది.
అన్న దగ్గర పోతున్నా.
మెల్లగా మెల్లగా పో, మెల్లగా మెల్లగా పో.